Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. నైరుతి బంగాళాఖాతంలో తుఫాన్ అయితే ఏర్పడింది. దీనికి దిత్వా అని నామకరణం అయితే చేయనున్నారు. ఈ దిత్వా తుఫాన్ అయితే కనుక ఏపీ వైపుగా అయితే కనుక దూసుకు వస్తుంది. దీని ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫానుకు సంబంధించి లైవ్ ట్రాకింగ్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలుస్తుంది అనమాట. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. మొదటగా చూసుకుంటే మనకి ఈ నైరుతి బంగాళాఖాతము అలాగే దాన్ని ఆనుకొని ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ అయితే కనుక కొనసాగుతోందనమాట. సో ఈ దిత్వా తుఫాను అనేది అయితే కనుక ఉత్తర వాయువ్య దిశగా అయితే కనుక పయనిస్తోంది. ప్రస్తుతం ఇది చూసుకుంటే ఈ ట్రింకోమలి అంటే శ్రీలంకకి నూట డెబ్బై కిలోమీటర్లు, పుదుచ్చేరికి ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి ఆగ్నేయంగా ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో అయితే కనుక కేంద్రీకృతమైందనమాట. స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు. వెదర్ ఫోర్కాస్ట్కి సంబంధించి లైవ్ అనేది అయితే మీరు కూడా చూడొచ్చు అనమాట. సో ఇది ప్రస్తుతానికి చూసుకుంటే గంటకు పది కిలోమీటర్ల వేగంతో అయితే కదులుతోందనమాట. ఇక ఆదివారం తెల్లవారుజాము నాటికల్లా ఇది నైరుతి బంగాళాఖాతము, తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా అంటే మనకి ఏపీ తీరాలకు దగ్గరగా చేరుకునే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదని అయితే హెచ్చరించారు. ఇక శని, ఆది, సోమవారాల్లో సో కోస్తా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే కోస్తా తీరం వెంబడి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ప్రస్తుతానికి ఏంటంటే కనుక ఇది దక్షిణ కోస్తా అంటే ఈ ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు అయితే కనుక ఆదివారం నాటికి చేరుకుంటుందన్నమాట. సో ఈ తుఫాను ప్రభావంతో అయితే కనుక మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. సో ఏ ఏ జిల్లాలపైన దీని ప్రభావం ఉంటుంది అంటే కనుక చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, శ్రీ సత్యసాయి, నెల్లూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపిందనమాట. ఇంకా ఇది అంటే తుఫాను ఏపీ తీరానికి దగ్గరగా వచ్చే కొద్దీ దీని ప్రభావం అనేది మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక మిగతా జిల్లాల్లో కూడా వర్షాలు అనేది అయితే కనుక పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే కనుక మీరు వెదర్ ఫోర్కాస్ట్ లైవ్ అనేది చూడొచ్చు అనమాట. సో ఇదైతే కనుక ఈ తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకైతే కనుక చేరుకుంటుంది. సో తీరం అనేది మనకు దగ్గరకు వచ్చేలోపు తీరం దాటే అవకాశం అయితే ఉంది, లేదంటే కనుక బలహీనపడే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక మొత్తానికైతే కనుక శని, ఆది, సోమవారాల్లో ఈ రాయలసీమ కోస్తా జిల్లాల్లో అయితే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడతాయని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. సో మత్స్యకారులు అయితే కనుక సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదని కూడా అయితే జారీ చేసిందనమాట. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్ అయితే.